ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇది borra caves కిందని ఆ రివర్ ఉంటుంది కదా మనకి, borra caves ఉంటాయి కదా, పనసకాయలు చెట్టు అనమాట. చూడండి చిన్న కాయలు అయితే వచ్చాయి. ఇది పనస పువ్వు చూడండి, భలేగా ఉన్నాయి బుజ్జి బుజ్జిగా. పనస చూసారా ఎంత అందంగా ఉన్నాయో ఇవి, ఏదో డిజైన్ చేసినట్లు ఉన్నాయన్నమాట కాయలు. బాగున్నాయి ఇవి, చాలా బాగుంది చూడడానికి. చూసారా ఈ రాయి మీద మొత్తం బ్లడ్ అనమాట. దేందో తెలియదు మరి, ఏది జరిగిందో తెలియదు. ఫ్రెండ్స్ చూడండి ఈ చెట్టు ఎంత విచిత్రంగా ఉందో. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇది borra caves కిందని ఆ రివర్ ఉంటుంది కదా మనకి, borra caves లోపలికి వెళ్ళేటప్పుడు మనకి వ్యూ పాయింట్ దగ్గర నుంచి అయితే ఒక రివర్ కనిపిస్తుంది కదా, ఆ రివరు ఇది ఒక కేవ్లో వస్తుంది అనమాట రివరు. మనం ఇప్పుడు ఆ కేవ్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. చూడండి మనం వచ్చే దారి ఇదనమాట. ఇలా వచ్చాం ఇప్పుడు మనం. అక్కడ చూడండి గిరిజనులు పోడు వ్యవసాయం చేసుకుంటున్నారు. మనం వెళ్ళే రూట్ ఇదనమాట. చూద్దాం దగ్గర వరకు వెళ్ళగలమా లేదనేది. వ్యవసాయం చేసుకుంటున్నారు కదా, ఆ వ్యవసాయం చేసుకునే వాళ్ళు విశ్రాంతి తీసుకోవడానికి చిన్న గుడిసెలాగా నిర్మించుకున్నారు ఇక్కడ. మన సైడు కళ్ళలు అంటారు కదా అలాగనమాట. ఇలా కూడా ఏదో దారి ఉంది, వీళ్ళు విలేజ్ కొనుక్కుంటాను ఇటు సైడు. ఇదిగోండి చాలా బాగుంది ఇక్కడ వ్యూ. మనం ఇప్పుడు ఆ రివర్ దగ్గరికి చూస్తున్నారు కదా, అక్కడ చిన్న కేవ్ కనిపిస్తుంది కదా, అందులో అయితే మనకి ఈ నది వాటర్ అయితే వస్తుంది అనమాట. ఆ దగ్గరికి వెళ్ళగలమా లేదా అనేది చూద్దాం, ముందుకు వెళ్ళి వాళ్ళని అడుగుదాం. చూడండి చాలా బాగుంది ఇక్కడ. ఇవి వచ్చేసి పనసకాయలు ఉంటాయి కదా, పనసకాయలు చెట్టు అనమాట. చూడండి చిన్న కాయలు అయితే వచ్చాయి. ఇది పనస పువ్వు చూడండి భలేగా ఉన్నాయి బుజ్జి బుజ్జిగా పనసకాయలు. ఇగండి ఓ చాలా పూసాయి పనస పళ్ళు. చూసారా ఎంత అందంగా ఉన్నాయో ఇవి, ఏదో డిజైన్ చేసినట్లు ఉన్నాయన్నమాట కాయలు. బాగున్నాయి ఇవి, చాలా బాగుంది చూడడానికి. చూసారా ఆ ఫ్లవర్ మీద ఆ కాయ వచ్చిందనమాట, చాలా బాగుంది చూడడానికి. ఇక్కడ వరకు అయితే రాగలిగాము, ఇక్కడ నుంచి దారి అయితే అసలు వెళ్ళడానికి అనుకూలంగా లేదనమాట. అక్కడ వాళ్ళు ఇందాక వ్యవసాయం చేస్తున్నారు కదా, వాళ్ళని అడిగాను, దారి అయితే ఇలాగే వెళ్ళాలండి కానీ వెళ్ళకండి, ఎందుకు డేంజరు, తెలియని ఏరియా కదా, కాలు గట్ట స్లిప్ అయ్యి ఏమైనా పడిపోయినా మనం ఇక్కడ కేకలు అరుపులు వేసినా మళ్ళీ వాటర్ శబ్దానికి ఎవరికి వినిపించదు. వాళ్ళే ఇక్కడ వరకు అయితే వచ్చాం. ఇది మళ్ళీ ఏదో లోయలాగా ఉంది, చూద్దాం ఇక్కడ నుంచి ముందుకు వెళ్ళగలమా లేదనేది. ఈ రాయి మీద మొత్తం బ్లడ్ అనమాట, దేందో తెలియదు మరి ఏది జరిగిందో తెలియదు.
మనం ఇప్పుడు వెళ్ళాలనుకుంటే ఇలా వెళ్ళాలి. చూద్దాం వెళ్ళగలమా లేదా అనేది. చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం ఎక్కడి వరకు అయితే రాగలిగాం అనమాట. ఆ లోయ చూస్తున్నారా, చాలా అగోండి ఇక్కడితో మరి అసలు దారి ఏం లేదనమాట. మనం ఇప్పుడు ఇగోండి ఇలాగా ఈ రూట్ ఉంది కదా, ఇలాగా ఆ వైట్ రాయి కనిపిస్తుంది కదా, అలా దిగి వెళ్ళాలన్నమాట. బ్యాక్ కెమెరా ఆన్ చేసి చూపిస్తాను చూడండి ఎంత రిస్క్. చూస్తున్నారు కదా, ఇది ఇప్పుడు మనం ఇలా దిగి అక్కడ అక్కడ చిన్న జలపాతంలాగా ఉంది, చాలా బాగుంది వ్యూ అయితే చూడడానికి. కాకపోతే చూస్తున్నారు కదా, ఇలా వెళ్ళాలన్నమాట. ఇలాగ వెళ్తే మనకి చూస్తున్నారు కదా, వీడియోలో సరిగ్గా కనిపించడం లేదు, అక్కడ చిన్న కేవ్ లాగా ఉందన్నమాట. ఆ కేవ్లు వెళ్ళి ఈ రివర్ వాటర్ అయితే వస్తుందన్నమాట. చూద్దాం అక్కడ వరకు, ఎక్కడి వరకు కొద్ది నెమ్మదిగా దిగితే వెళ్ళగలమా లేదని చూద్దాం. ఇలాంటి రిస్క్లు మనం చెయ్యాలి, అప్పుడే కదా థ్రిల్లింగ్ ఉంటుంది. మనం ఇక్కడి నుంచి మరి ముందుకైతే వెళ్ళాం. చూస్తున్నారు కదా, మరి మనం ఇక్కడి నుంచి బ్యాక్ అయితే వెళ్ళిపోతున్నాం. సారీ, నేనైతే పూర్తిగా అయితే చూపించలేకపోయాను, ఎందుకంటే వెళ్ళడానికి దారి లేదు, నాకు కూడా భయం వేస్తుంది. ఎందుకంటే మనం ఇక్కడ స్లిప్ అయి పడిపోయినా ఇవన్నీ చిన్న చిన్న గృహలు లాంటివి అనమాట. గునా కేవ్స్ మంజుమల్ బాయ్స్ లాగా అయిపోద్ది మన పని. ఎందుకంటే మనం ఇక్కడ నుంచి పడిపోయినా కేకలు వేసిన అరుపులు అక్కడ అరిసినా కూడా వాళ్ళు అక్కడ వ్యవసాయం చేస్తున్నారు కదా, వాళ్ళు వచ్చి హెల్ప్ చేయడానికి కూడా అవ్వదు, ఎందుకంటే ఈ వాటర్ శబ్దానికి వినిపించదు. అందుకే నేను బ్యాక్ అయిపోతున్నాను. మీకు అక్కడ చూసుకున్నట్లయితే అక్కడ సిగ్నల్ ఉంది చూసారా, అది ట్రాక్ అనమాట, రైల్వే ట్రాక్, రైల్వే సిగ్నల్ అది. ఇదే ఈ లోపలికే borra caves. ఇక్కడ చాలా చిన్న చిన్న గృహలు అంటూ చాలా ఉన్నాయి, మనం రిస్క్ అయితే చేయకూడదు. చూస్తాను వేరే దారి ఏదైనా ఉంటే మీకు అలా చూపించే ప్రయత్నం చేస్తాను. ఫ్రెండ్స్ చూడండి ఈ చెట్టు ఎంత విచిత్రంగా ఉందో, మీకు తెలిస్తే కామెంట్ చేయండి ఈ చెట్టు ఏంటనేది. భలే ఉంది, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా. ఇప్పుడు మనం ఆ రివర్ దగ్గరికి అయితే వెళ్ళలేకపోయాము, దారి లేదనమాట. నేను మళ్ళీ బ్యాక్ అయితే వచ్చాను. ఈ పైనుంచి చూస్తే కనిపిస్తుందంట, అక్కడి నుంచి చూసి వీడియో తీస్తాను. చూసారా ఎంత హాయిగా ఉందో. ఇది చిన్న వీళ్ళ గెస్ట్ హౌస్ చూడండి ఎలాగుందో. ఈ పనస చెట్టు కిందనే అక్కడ వ్యవసాయం చేసుకుంటున్నారు చక్కగా. ఇదంతా కూడా చింత చెట్టు చూడండి, చిన్న పనసకాయ వచ్చింది. ఈ రూట్ అంటూ వచ్చాము, అక్కడ చిన్న కేవ్ కనిపిస్తుంది కదా, అందులో వాటర్ వస్తుంది అనమాట నది. మనం ఇప్పుడు ఎలా వెళ్ళబోతున్నాం చూద్దాం, ఇలాగెళ్తే వ్యూ ఎలాగుంటుందో చూసుకుని ఇలా వెళ్దాం.
మనం ఇలాగొచ్చాం ఇప్పుడు. ఇప్పుడు ఇలాగో రూటు ఇలాగో రూట్ ఉందన్నమాట. చూడండి చాలా ప్రశాంతంగా ఉందన్నమాట ఇక్కడ వాతావరణం, ఫుల్ చెట్లతోటి. ఇవన్నీ అన్నలు తిరిగిన ఏరియా ఇదంతా కూడా ఒకప్పుడు, ఇప్పుడు లేరులేండి. ఇప్పుడు మనం ఎలా మళ్ళీ వెనక్కి అయితే వెళ్ళిపోతున్నాం. చెప్పడం మర్చిపోయాను, ఇలా లెఫ్ట్ తీసుకుంటే ఇప్పుడు నది బొర్రా కేవ్స్ కిందని నది ఏదైతే ఉందో ఇదిగోండి ఇక్కడ నుంచి కనిపిస్తుంది చూడండి. ఇదిగోండి ఎంట్రన్స్ అనమాట ఇది. ఈ ఎంట్రన్స్లో కూడా చాలా బాగుంటుంది. కానీ మరి ఇప్పుడు నాకు ఓపిక లేదు, మధ్యాహ్నం కూడా ఏం తినలేదు, అందుకే మరి కిందకి వెళ్ళలేను. మళ్ళీ దాన్ని ఇంకెప్పుడైనా వీడియో తీసి పెడతాను. చూస్తున్నారు కదా, ఇదిగోండి ఇదే, ఇది ఆ గృహలేలు వెళ్ళి బయటకు వస్తుంది అనమాట. నేను ఇందాక తప్పు చేశాను, ఇలాగ వెళ్ళిపోయి ఇది చూపిస్తే బాగుండు మీకు. నేనేంటంటే ఇంతకుముందు నేను అది వెళ్ళాను కానీ వీడియో తీసి పెట్టలేదు. ఈసారి ఎంట్రన్స్ కాకుండా ఎగ్జిట్, గృహలేలు ఎగ్జిట్ అవుతుంది కదా వాటర్, ఆ వ్యూని చూపిద్దామని చెప్పేసి నేను అటు సైడ్ వెళ్ళాను అనమాట. కానీ బ్యాడ్ లక్, వెళ్ళడానికి అవ్వలేదు. చూస్తున్నారు కదా, ఒంటరిగా రావద్దు ఇలాంటి ఏరియాలకి. అంత పెద్ద ఏరియా, అంత పెద్ద లోయ చూస్తున్నారు కదా, జరగరాదు ఏదైనా జరిగితే మనకి చాలా ప్రాబ్లం ఇలాంటి ఏరియాలోని. సో నేను చేసిన తప్పు అదనమాట. ఎప్పుడు ఇటు సైడ్ చాలాసార్లు, రెండు సార్లు వచ్చాను అంతే, చాలాసార్లు కాదు. ఈసారి మీకు ఆ వీడియో చూపిద్దాం, అటు సైడ్ చూపిద్దాం అనుకున్నాను కానీ అవ్వలేదు. సారీ ఫ్రెండ్స్. నెక్స్ట్ టైం మళ్ళీ ఎప్పుడైనా ఈ కిందకి వెళ్ళి ఆ వ్యూని కూడా మీకు చూసి ఎంజాయ్ చేద్దరు, చూపిస్తాను ఫ్రెండ్స్. ఇక్కడితో అయితే వీడియో ఎండ్ చేస్తున్నాను. ఇది నాకు ఛానల్లోని పోస్ట్ చేయాలో వద్దో కూడా నాకు అర్థం అవ్వట్లేదు, ఎందుకంటే వ్యూ ఏం లేదు కదా, అందుకు. చూస్తున్నారు కదా, ఎక్కడి వరకు వీడియో చూసినందుకు చాలా thank you. Bye friends. అయితే.